అతని వివరాల్లోకి వెళ్తే సింగారపు యాదగిరి స్వామి అని, ఇతను native of Kotilingala colony, Tirumalagiri municipality, Suryapet జిల్లా వాస్తవ్యుడు. ఇతను తనకున్నటువంటి సొంత వ్యవసాయ పొలం, అదేవిధంగా కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసేటువంటి పొలంలో, లీజుకు తీసుకొని వ్యవసాయం చేసే పొలంలో పండించినటువంటి పత్తిని గతంలో ఇతను హెర్బిసైడ్స్ అంటే గడ్డి మందును తట్టుకునేటువంటి పత్తి విత్తనాలని ఎక్కడనో తెచ్చుకొని సాగు చేసి వాటి ద్వారా వచ్చేటువంటి విత్తనాలని ఇతను ప్రాసెస్ చేసి స్వయంగా వీటిని పట్టించి ప్రాసెస్ చేసి అసలైన విత్తనాలుగా నమ్మబలికే విధంగా ఇతను యూట్యూబ్ ఛానల్లో, ఇతర సోషల్ మీడియా ఛానల్లో చూసి దానికి కావాల్సినటువంటి పరికరాలను కూడా స్వయంగా ఏర్పాటు చేసుకొని దీనికి కావాల్సినటువంటి కెమికల్స్ రైతులకు ఎక్కడా కూడా ఇవి అసలైన విత్తనాలకు సేమ్ ఉన్నాయనే విధంగా నమ్మబలికే విధంగా ఇతను ఆ విత్తనాలని తయారు చేసి అమ్మడం. ఇందులో ఒక ఇద్దరు వ్యక్తులు వీళ్ళకు ఇతనికి సహాయకంగా ఉంటూ ఇతడు తయారు చేసినటువంటి విత్తనాలను, పత్తి విత్తనాలను గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రైతులకి అమ్మడానికి ఇతను నియమించుకున్నాడు. వాళ్ళు కూడా నిన్న జరిపిన సోదాల్లో మనకు వాళ్ళ నుంచి కూడా మనం రికవరీ చేసుకోవడం జరిగింది. అందులో ఒక అతను లోడంగి నవీన్, ఇతను కూడా నందాపురం తిరుమలగిరి వాస్తవ్యుడు. చిత్తలూరి సోమనారాయణ, ఇతను చిర్రగూడూరు అడ్డగూడూరు మండలం యాదాద్రి భువనగిరి జిల్లా వాస్తవ్యుడు. వీళ్ళు తక్కువ కాలంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలి, పత్తి పంట వేస్తే పెద్దగా దిగుబడి రావట్లేదు, ఈ విధంగా నకిలీ పత్తి విత్తనాలను తయారు చేసి సోషల్ మీడియాలో చూసి పత్తి విత్తనాలను ఏ విధంగా ప్రాసెస్ చేస్తారో గమనించి గడ్డి మందును తట్టుకునేటువంటి విత్తనాలని పండించి ఆ పంట ద్వారా వచ్చినటువంటి పత్తిని ఆడించగా వచ్చినటువంటి గింజలని అసలైన గింజలుగా నమ్మబలికే విధంగా రైతులకు చెప్పే విధంగా దానికి కావాల్సినటువంటి ప్రాసెసింగ్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, దానికి కావాల్సినటువంటి రసాయనాలు కావచ్చు, అన్నిటినీ సమకూర్చుకొని వాటికి కావాల్సినటువంటి రంగు, అదేవిధంగా దానికి కావాల్సినటువంటి కోటింగ్ అన్నిటినీ సమకూర్చుకొని దాదాపు క్వింటాల కొద్ది విత్తనాలని తయారు చేసి ఇతను అమ్మడం. దానికి ఈ ఇద్దరు వ్యక్తులు లోడంగి నవీన్, చిత్తలూరు సోమనారాయణ వీళ్ళు ఇతని దగ్గర తీసుకొని గ్రౌండ్ లెవెల్లో ఉన్న రైతులకు ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం సోదాలో తేలింది. సో ఇందు మనం ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే వీళ్ళందరూ కూడా ఎవరైతే మెయిన్ అక్యూజ్డ్ సింగారపు యాదగిరి స్వామి, ఇతను ఒక్కొక్క కేజీని 1500 చొప్పున ఈయన దగ్గర హోల్సేల్గా కొనే వాళ్ళకు అమ్మడం, వాళ్ళు ఈయన దగ్గర హోల్సేల్గా కొనే వాళ్ళకు అమ్మడం, వాళ్ళు పోయి మళ్ళీ వాళ్ళ లాభాన్ని యాడ్ చేసుకొని రైతులకు అమ్మడం. అల్టిమేట్లీ రైతులు ఈ యొక్క గడ్డి మందును తట్టుకునేటువంటి విత్తనాలు అనేసరికి వీళ్ళ వైపు మొగ్గు చూపి వీళ్ళ దగ్గర విత్తనాలు కొనడం, వర్షాకాలం సీజన్ రావడం కాబట్టి ఇవన్నిటిని వీళ్ళందరూ సమకూర్చి గ్రౌండ్ లెవెల్లో ఉన్న రైతులకు అందజేయాలని చూసినారు. కానీ గవర్నమెంట్ నిబంధనల ప్రకారం, చట్ట ప్రకారం ఇది నేరం. సో ఎవరైనా విత్తనాలని సరైన పద్ధతిలో పరీక్షలు జరపకుండా, నాణ్యత పరీక్షలు జరపకుండా, జర్మినేషన్ పరీక్షలు జరపకుండా వీటిని అమ్మడం, తయారు చేయడం, ట్రాన్స్పోర్ట్ చేయడం, స్టోరేజ్ చేయడం చట్టరీత్యా విరుద్ధం. దీనికి లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నిటిని తీసుకెళ్తే సరైన అనుకూలమైనటువంటి వాతావరణం లేకపోతే అల్టిమేట్లీ సామాన్యమైనటువంటి రైతులు ఇబ్బంది పడతారు. వాళ్ళు ఎంతో ఆరుగాలాలు పనిచేసినటువంటి ఈ యొక్క పత్తి విత్తనాల మీదనే వాళ్ళ యొక్క మంచి పత్తిని దిగుబడి సాధించాలంటే వాటి కలలు వీళ్ళ యొక్క ఆశలతోటి అవి నీరుగారిపోయే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద పోలీస్ డిపార్ట్మెంటు, వ్యవసాయ శాఖ అందరం కూడా, అదేవిధంగా రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ని జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసి వీళ్ళ మీద ఎవరైతే పత్తి విత్తనాలను, నకిలీ పత్తి విత్తనాలను తయారు చేస్తున్నారో, ఎవరైతే రైతులను మోసం చేయడానికి తయారు చేస్తున్నారో, సిద్ధమవుతున్నారో వాళ్ళందరి మీద మనం నిఘా పెట్టి ఉన్నాం. ఆ నిఘాలో భాగంగా వీళ్ళు మనకు చిక్కడం జరిగింది. సో వీళ్ళ దగ్గర దాదాపు 308 కిలోలు నకిలీ పత్తి విత్తనాలు, ఇవి కూడా గడ్డి మందును తట్టుకునేటువంటి విత్తనాలని వీళ్ళు తయారు చేసినారు. సో ఈ తయారు చేసే ఎక్విప్మెంట్ను కూడా, దీనికి కావాల్సినటువంటి మోటారు, అదేవిధంగా రసాయనాలు, డ్రమ్ములు, సల్ఫరిక్ యాసిడ్ని కలిపే క్యానులు, అదేవిధంగా పత్తి గింజలకు రంగు కావాల్సినటువంటి